హాయ్ అండి, మనమైతే మన ఊరైతే వెళ్ళిపోతున్నామండి సంక్రాంతి పండుగ కోసం. అప్పుడే ఇంటికి వెళ్ళక 4 నెలలు అయిపోతుందండి. చాలా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట వెళ్తున్నందుకు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎంతమంది వెళ్తున్నారు పండక్కి? ఇంటినైతే చాలా మిస్ అవుతున్నానండి అసలు. ఈ డే ఎప్పుడు వస్తానని చెప్పి అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పటికి కుదురుతుంది వెళ్ళడానికి. లగేజ్ అంతా అయితే ప్యాక్ చేస్తాను. వెళ్దామని ఆనందంలో అసలు ఏం పెట్టామో ఏం పెట్టలేదో కూడా తెలియకుండా పెట్టేసాము. ఎలా పెట్టామో కూడా అర్థం లేకుండా పెట్టేసాం అనమాట. మా సిస్టర్ అయితే మంచిగా లగేజ్ తీసుకుని వెళ్ళిపోతుందండి. నేను వెనకాల ఉండి వీడియో తీసుకున్నా అని చెప్పి పరిగెట్టుకుంటూ వచ్చాను. ఆ కంగారు ఎయిర్పోర్ట్స్ మర్చిపోయాను అనమాట. మళ్ళీ పరిగెట్టుకుంటూ వెనకాల ఎయిర్పోర్ట్స్ తెచ్చుకున్నాను. బస్సు అయితే వెంటనే దొరికిందండి. వెంటనే ఎక్కేసాము. ఎక్కేసా ముందు అక్కడ సీనియర్ సిటిజన్ సీట్లో కూర్చున్నాను. ఎవరు వచ్చి లేపేస్తాను కంగారుతో కూర్చున్నాను అనమాట. వచ్చేసామండి సికింద్రాబాద్ స్టేషన్కి. అంకుల్ చూడండి వీడియో తీసుకుంటే ఎలా చూస్తున్నారు. హాయ్ చెప్పమన్నా అనుకున్నాను, కానీ ఎందుకులే అని ఊరుకున్నాను. ఇంత కంగారులో కూడా ఫుడ్ తీసుకోవడం అయితే మానలేదండి. బనానాస్ టిఫిన్ అయితే తీసుకున్నాను. ఇదేంటో ఇక్కడ మసాజ్ మిషన్స్ అయితే ఉన్నాయండి. అక్కడ మసాజ్ జరుగుతున్నట్లేదు, ఆయన అలా కొట్టేసుకున్నట్టుంది. చాలా భయం వేసింది చూసి చూసి. ఎలా అయితే ట్రైన్ అయితే వచ్చేసిందన్నమాట. ట్రైన్ ఎక్కేసాము. ఎక్కగానే మా బుడ్డోడైతే చిట్టి చిట్టి సమోసాలు ఇచ్చాడండి. వాడి సైజులోనే ఒక్కొక్కటి. ఇవి నేను గుర్తుపట్టి ఉంటే కమెంట్ చేయండి. నా మీద ఉన్న కోపం అంతా అరటిపండు మీద చూపిస్తున్నట్టున్నాడు. ఎలా తింటున్నాడో చూడండి. ఇంక ఎక్కేసాం కానీ ఇంక అందరం ముచ్చట్లయితే వేస్తున్నాం అనమాట. ముందున్న ఆంటీలు, పక్కనున్న అక్కలు అందరితో కలిసి మంచిగా మాట్లాడతాం. మా అక్క అయితే అదేం లేదు, ఫోన్ చూస్తూ ఉంది. ఈ క్యాప్స్ మీరు ఎంతమంది వాడారో చెప్పండి. నేనైతే బీభత్సంగా వాడేశాను. అందరం అలా మాట్లాడుకుని మాట్లాడుకుని ఇంకా ఆకలేయడం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా తినడం స్టార్ట్ చేద్దాం కానీ అని చెప్పి అలా ఓపెన్ చేసేసరికి వీడిని చూస్తే వీడు మళ్ళీ ఏవో చూస్తున్నాడు ఫోన్లో. మేము చెప్పుకున్న స్టోరీస్ వాడికి సరిపోయేది అనుకుంటా ఇంకా చూసేస్తున్నాడు. ఇంకా టిఫిన్ అయితే ప్లేట్లో అయితే సర్దుతున్నాం అండి. ఇవే మేము ఇడ్లీలు తీసుకున్నాం బయట. వీడు పులిహోర తిండు కదా అని చెప్పేసి ఇంకా వాడికి ఇడ్లీ పెట్టేసి మేము పులిహోర అయితే తినేసాము. అలా తింటూ ఉండగా ఇవైతే వచ్చినాయండి. వీటిని పక్కకు జరుగు పక్కకు జరుగు అని చెప్పాను అనమాట. ఇలాంటివి అయితే అసలు తినను నేను. నేను ఓన్లీ సమోసా ఒక్కటే తింటాను ట్రైన్లో. అదేంటో అది హెల్త్కి మంచిది కాదని తెలిసినా సరే తింటూనే ఉంటాను. తినడం అయిపోయింది, ఇంకా పడుకుందాం అని చెప్పి బెడ్ ఎక్కేసరికి ఇంకా అక్క అయితే వాడికి బెడ్ మీదనే బొమ్మలు గీసి స్టోరీ అయితే చెప్పేస్తుంది పడుకోబెట్టడానికి. సరే అని ఇంక నాకు అలా చెప్పడానికి ఇప్పుడు ఎవరు లేరు పక్కన, చెప్తే బాగోదు కూడా అని చెప్పి ఇక్కడ నేను పడుకుందాం అని చెప్పి మీ అందరికి గుడ్ నైట్ చెప్దామని వచ్చాను. ఛార్జర్ పెట్టుకుని ఫోన్కి కనెక్ట్ చేసుకున్నాను అనమాట. ఛార్జింగే సరిపోవట్లేదు అదేంటో. తర్వాత మా గోదావరిని మీకు చూపిద్దామని చెప్పి వెళ్ళి డోర్ దగ్గర నుంచున్నాము నేను మా సిస్టరు. కానీ గోదావరి వీడియో ఎంత తీద్దామన్నా అసలు ఆ చీకట్లో రానే రాదు. లాస్ట్లో చిన్న బిట్ అయితే తీయగలిగాను మీకు మీ అందరి కోసం. ఇంకా లగేజ్ అంతా తెచ్చుకుని అక్కడ కూర్చున్నామండి. వీడికి ఎంత కూర్చున్నా కూర్చోవడం సరిపోవట్లేదు, పాపం నిద్ర మత్తులో ఉన్నాడు ఫుల్గా. అప్పుడే లేచాడు. ఇంకా మేము స్టేషన్ వస్తుంది అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. చూడండి మాకు రాజమండ్రి స్టేషన్. అసలు అది చూడగానే ఒక వైబ్ అనమాట బాడీలో. లగేజ్ <laughs> పక్కన పక్కన పట్టుకోవాలంటే వీడిని ఇద్దరం పట్టుకోవాల్సి వచ్చింది. మేము వచ్చాక అన్నయ్య అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా అలా అలా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ మా అక్కని హగ్ చేసుకుంటుంది. నన్ను ఎలాగో చేసుకోవట్లేదు కదా అని చెప్పి నేను అక్కడ అలా కూర్చున్నాను అనమాట. సర్లే మనకు హగ్గులతో ఏం పని, ఫుడ్తో సంబంధం అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంక మమ్మీ బ్రేక్ఫాస్ట్ చేయమంటే మమ్మీ మంచి ఉప్మా పెసరట్టు అయితే చేస్తున్నారు. నేను ఆల్రెడీ 2 డేస్ ముందే బుక్ చేసుకున్నానులేండి. దీంట్లోకి పల్లీ చట్నీ, అల్లం చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా జున్ను అయితే తిన్నామండి, అయితే ఫేవరెట్ అనమాట. చాలా బాగుంది. మమ్మీ చేసింది ఏదైనా బాగానే ఉంటుంది. హాస్టల్ నుంచి వచ్చినప్పుడు ఇంకా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ అరిసెలు తింటున్నాం. ఇంక ఈ రోజు అంతా ప్యాంపరింగ్ ఇలానే ఉంటుందండి, ఫుల్ డే తింటూనే ఉంటామన్నమాట. ఫెస్టివల్స్ అప్పుడు ఎంత ఫుడ్ ఎందుకు పెడతారో తెలుసా అండి? ఇంట్లో ఫుల్ పని చేయించుకోవడానికి. రేపటి నుంచి అవి కూడా వీడియోస్ మీకు పెడతానండి. Bye bye.